Masth Fashion Guru. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో ప్యూర్ ఐటమ్స్ అండి, ఎక్స్క్లూజివ్ ప్రీమియం కలెక్షన్స్ అనమాట. Up to 10 to 15K, 16K, 18K రేంజ్వి. Fresh mix gradation అండి. డ్యామేజెస్ మోస్ట్లీ రావు, లిటిల్ మైన్యూట్ ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వచ్చు. 99.9% రాలేదండి. ఐటమ్ చాలా బాగుంది. హ్యాండ్లూమ్ టిష్యూ జార్జెట్స్, రంకార్డ్స్ అన్నీ కూడా premium saris madam. Tissue georgette ఇది. టిష్యూ జార్జెట్లో పష్మినా వీవింగ్ అండి. ప్యూర్ శారీ, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. లైట్ పేస్టల్స్లో డార్క్ షేడ్స్ అండి. పేస్టల్ కలర్స్లో డార్క్ షేడ్స్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే కనుక. 3500 మేడం. టిష్యూ జార్జెట్లో పష్మినా వీవింగ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బాగుంది. బ్యాక్ అండ్ పార్ట్ ఇది, బ్యాక్ సైడ్ ఇది డ్రై వాష్ మేడం. శారీ అంతా కూడా డ్రై వాష్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. ప్రైజింగ్ ఫర్ 3500 అండి. 3500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి. ప్యూర్ మేడం, ప్యూర్ సాటిన్ మీద పష్మినా వీవింగ్, పేస్టల్ కలర్ అండి. Pastel colour just folding open చేసి పెట్టాము. కొత్త కలెక్షన్ మొత్తం అంతా కూడా. నెక్స్ట్ మంత్ నవంబర్లో ప్రీమియం వెడ్డింగ్ కలెక్షన్, వెడ్డింగ్స్ ఉన్నాయి కాబట్టి మీరు రిసెప్షన్స్కి ప్లాన్ చేసుకోండి మేడం. ఈ శారీస్ చాలా బాగుంటాయి అసలు. చాలా చాలా ఎక్స్క్లూజివ్ ప్రీమియం శారీ అండి. చూడండి, ఇవన్నీ up to 10+ range variety saris. 5'5" height confirm వస్తుంది. పేస్టల్ కలర్స్లో డార్క్ షేడ్స్ అండి. పేస్టల్స్, ఓన్లీ పేస్టల్స్లో డార్క్ షేడ్స్. చాలా చాలా నైస్ ఉంది మేడం శారీ అయితే. మంచి కాక్టైల్ పార్టీ వేర్ శారీస్కి ఇవి చాలా బాగుంటాయి. ఫ్యాన్సీ వేర్లో హైలీ డిమాండెడ్ ఉన్నటువంటి శారీ అండి. సాటిన్ మీద పష్మినా వీవింగ్ వస్తుంది. 3500 మేడం. 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే అసలు. చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ కూడా. చూడండి పేస్టల్ కలర్, ఇది నాకు చాలా నచ్చింది అసలు. కానీ బట్ నాకు తేలిపోద్దేమో అని ఆలోచిస్తున్నా. బ్లౌజ్ కూడా మ్యాచింగ్ ఉందండి, పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉంది. భలే బాగుంది మేడం పీస్ అయితే, సూపర్గా ఉంది అసలు. ప్యూర్లీ సాటిన్లోనే మనకి పష్మినా వీవింగ్ అండి. ఏదైనా తీసుకోండి 35. ఇది ప్యూర్ ఆర్గాంజా, ఆర్గాంజాలో పష్మినా అండి. Colour slate ash, slate ash colour combination అండి. లైట్ యాష్లో వస్తుంది, స్మోకీ యాష్ అంటారు ఇది మిడిల్లో. ఇదేమో గ్రే కలర్లో పేస్టల్ షేడ్ అనమాట. Total pashmina fabric pure organza అండి. అసలు క్లాస్ రిచ్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్. 3500కి శారీ అవైలబిలిటీలో ఉంది మేడం. సో ఎక్స్క్లూజివ్ పీసెస్ కావాలి అంటే definitely visit my store Masth Fashion అండి. మీరు కలెక్షన్ చూస్తేనే మీకు అర్థమైద్ది ఎంత ప్రీమియం శారీస్ ఉన్నాయి మన దగ్గర, ఎంత ప్రీమియం మనము కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నాం అనేది. చూడండి ఎంత బాగుందో శారీ. 3500 madam sari cost. Up to 35 అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి అసలు.
శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్ మేడం. ఇది ప్యూర్ ఆర్గాంజా, ఇదేమో సాటిన్ అండి, ప్యూర్ సాటిన్ మీద పష్మినా. క్రాప్ టాప్ లెహంగా కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత పర్ఫెక్ట్ ఉన్నాయో శారీస్ అయితే. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది, చాలా చాలా నైస్ ఉంది మేడం శారీ అయితే. 3500 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఈ శారీ అయితే. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. కంప్లీట్గా పష్మినా అండి, complete pashmina sari, beautiful sari madam. Next piece అండి, చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక. చూడండి టస్సర్ జార్జెట్స్లో ఎక్స్క్లూజివ్ ప్రీమియం కలెక్షన్స్ అండి. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. ఎక్స్క్లూజివ్ పీస్, హైలైట్ పీస్ అండి, highlight of the design. Next sari madam Rangkat sari madam, చాలా చాలా బాగుంది. రంకాట్ టిష్యూలో అసలు అబ్బా ఎంత బాగుందండి. కలర్, డిజైన్, ప్యాటర్న్ భలే బాగున్నాయి శారీస్ అయితే. టోటల్లీ ప్రీమియం శారీస్ మేడం. 3500 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. చూడండి చాలా బాగుంది. టస్సర్ జార్జెట్స్ అండి. మీకు షోరూంలో ఇంత కలెక్షన్ చూపిస్తారండి 3500. నేను దగ్గర దగ్గర 25 శారీస్ వీడియోలో పెడుతున్నా. 25 శారీస్ అండి. అంటే మీరు లెక్కేసుకోండి. మహా అయితే మీరు షోరూంలో ఎన్ని చూస్తారు, ఒక 4 5, మహా అయితే ఒక్క శారీలో 10 చూపిస్తారు. కానీ నా దగ్గర ఈ శారీస్ ఎన్ని ఉన్నాయో తెలుసా? 100 చీరలు ఉన్నాయి. పార్సిల్ కొట్టాను, పాతిక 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 వీడియో పెట్టా, అయిపోయింది. కొత్త పార్సిల్ ఇది. చూడండి ఎంత బాగుందో sari, pure tussar georgette pastel colour అండి. 3500 ఓకేనా? బడ్జెట్ 35 బడ్జెట్ మేడం. మీరు ఇంకా ఇంతకన్నా ప్రీమియం శారీ ఇంకేమొస్తుంది చెప్పండి. ఎక్స్క్లూజివ్ ప్రీమియం శారీ అండి. One stop destination Masth Fashion. మీరు అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చూడండి చాలా మంచి శారీస్ ఉంటాయి మన దగ్గర. కాకపోతే we have time అండి, నాకు కొంచెం టైం ఇవ్వాలి. మీరు వచ్చినప్పుడు హర్రీ బర్రీ చేస్తే అవ్వదు. మన దగ్గర ఉంటాయి కలెక్షను, మీరు చూసుకోవడానికి నాకు కొద్దిగా టైం ఇవ్వాలి. నిదానంగా వన్ బై వన్ కలెక్షన్ చూసుకోండి. మన దగ్గర బోలెడు వెరైటీస్ అండి. పైతనీల్లో కానీ, జరీకోటాలు కానీ, ఇట్లాంటి శాటిన్లు కానీ, మష్రూమ్లు కానీ, ప్రీమియం ప్రీమియం శారీస్ ఉంటాయి మేడం మన దగ్గర. 3500 మేడం శారీ కాస్ట్. ఎంత బాగుందో చూడండి. హనీ బేస్ ఇది చూసారా, Lilac shade, lilac and ash colour shade అండి. నేనైతే ఊహించలేదు అసలు కొత్త కాంబినేషన్ ఎంత కొత్తగా ఉందో చూడండి. ఓన్లీ పేస్టల్స్ అండి, ఓన్లీ పేస్టల్స్లో dark shades, dark combinations. Sari అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. 3500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం సాటిన్ రంగ్ కార్డ్స్ శారీ మొత్తం కూడా ఇది. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ, నాకు భలే నచ్చింది ఇది. 3500. ఫస్ట్ ఒక శారీ నచ్చిందని చెప్పాను చూసారా, అందులోనే ఇది ఒక షేడ్ అనమాట. అన్ని పేస్టల్సేనండి.
అన్ని పేస్టల్ షేడ్స్. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ మంత్ కోసం పెడుతున్నానండి. వెడ్డింగ్స్ ఉన్న వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ముందే షాపింగ్ చేసుకుంటారు కాబట్టి మన షాప్కి రండి. కాబట్టి మన దగ్గర ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, బనారస్ ఐటమ్స్ ఉన్నాయి. మీరు బయట ఎక్కడో 10,000 15,000 పెట్టి మీరు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అదే 20,000 30,000 బడ్జెట్ పెట్టుకొని రండి, మన దగ్గర ఇన్ని శారీస్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇన్ని శారీస్ తీసుకొని వెళ్ళొచ్చు అండి. బోల్డ్ అన్ని శారీస్ తీసుకెళ్ళొచ్చు. అక్కడైతే మహా అయితే 1-2 శారీస్ వస్తాయి, అదే మా దగ్గర అయితే ఇంత పెద్ద కవర్ వస్తుందండి. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి మైండ్లో. అంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి మన షాప్లోను. షాప్ అడ్రస్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నోటిఫికేషన్ యాక్టివేట్లో పెట్టుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఆఫర్ వీడియోలు అన్నీ రిలీజ్ చేస్తున్నాము. 3500కి ఈ సారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Group link, Insta page link description బాక్స్లో ఉంటే చెక్ చేయండి. ఏముంది మేడం శారీ చూసారా? Handloom tussar tissue georgette total pashmina brush meena weaving అండి. శారీ చూసారా? Mind blowing madam, mind blowing. Complete cocktail party wear sari collections అండి. చాలా ప్రీమియం ఉంది శారీ అయితే మాత్రం. బ్రొకెడ్ బ్లౌజ్ వస్తుందండి, లైట్ వెయిట్. ఫ్రంట్ ఎలా వచ్చిందో డిజైన్ మనకి చూడండి. ప్యూర్ బనారస్ వన్ అండి. ఇది బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ పార్ట్. అసలు చాలా బాగుంది చూడండి శారీ. ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా మనకు అలాగే ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ చూసారా ఎంత ఫాలింగ్ ఉందో. 3500 అండి కాస్ట్. లాస్ట్ అండ్ ఫైనల్. ఖచ్చితంగా like, we want like, like కొట్టు, లైక్ అయితే కంపల్సరీ కొట్టాలి. Last and final of the sari madam, lavender colour combinations. ఇది పష్మినా హ్యాండ్ పెయింటింగ్ వీవింగ్ అండి. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. బా పాల మీగడ అండి, పాల మీగడ, అంత బాగుంది quality. Back side weaving madam. Sari మంచి లెవెండర్ కలర్ కాంబినేషన్తో ఉంది. సూపర్ కలర్ అండి. 3500, 3500. మిస్టేక్స్ ఏం రాలేదు, మంచిగా తీసుకోండి. బ్లౌజ్ ఇలా బ్రొకెట్, ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు. పాల లావెండర్ కలర్ ఉంటుంది చూసారా, అట్లా మనకి ఎంత నైస్గా, such a nice and beautiful party wear sari. 3500 అండి. Thank you so much. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye. Please like.